భూమి రెండు లక్షలు ఇచ్చిన లాయర్ భూమి వాళ్ళను మోసం చేసి కృష్ణప్రసాద్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎలాగైనా సరే కృష్ణప్రసాద్ని కాపాడాలని చెప్పి జడ్జి గారు కృష్ణప్రసాద్కి శిక్ష విధించబోతూ ఉండగా, ఒక్క నిమిషం జడ్జి గారు, మా మామయ్య ఏ తప్పు చేయలేదు, ఆయన నిరపరాధి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వెవరమ్మా అని జడ్జి గారు అంటూ ఉంటారు. ఏ శోభచంద్ర గారినైతే మా మావయ్య చంపారని అంటున్నారో ఆ శోభచంద్ర గారి కూతుర్ని జడ్జి గారు అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ, మీరు ఏం చెప్పాలనుకున్నా బోన్లోకి వచ్చి చెప్పండి అని జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో భూమి, మా మామయ్య మా అమ్మను సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకునేవారు. అటువంటిది మా మామయ్య ఎందుకు మా అమ్మని చంపాలని చూస్తారు జడ్జి గారు? కావాలని అన్యాయంగా మా మామయ్యని ఇరికించే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి మా మామయ్యని వదిలేయండి అని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, కృష్ణప్రసాద్ తప్పు చేయలేదని నిరూపించడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. సాక్ష్యం ఉంది జడ్జి గారు, కానీ ప్రస్తుతానికి నా దగ్గరున్న సాక్ష్యం పని చేయటం లేదు. దాంతో అది రిపేర్ షాప్లో ఇచ్చాను. కొద్ది కాలం నాకు గడువిచ్చి మా మావయ్యని బెయిల్ పైన రిలీజ్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ వాళ్లకు ఆ సాక్ష్యాన్ని సబ్మిట్ చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు భూమి చెప్పిన మాటలు విన్న తర్వాత కృష్ణప్రసాద్ని బెయిల్ మీద రిలీజ్ చేస్తారు. అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. భూమిని దగ్గరికి తీసుకొని కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. చాలా thanks అమ్మా, ఈరోజు నువ్వే నన్ను కాపాడావు. జడ్జి గారికి నువ్వు సాక్ష్యం తీసుకువస్తానని చెప్పి ఉండకపోతే నాకు జైలు శిక్ష విధించేవారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు ఏ తప్పు చేయలేదు మావయ్య, మిమ్మల్ని కాపాడుకోవడానికి మేమంతా ఉన్నామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద, మీరా, చెర్రి వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ, ఆ కృష్ణప్రసాద్ ఇలా బెయిల్ పైన రిలీజ్ అయ్యి బయటకు వస్తాడని నేను అస్సలు ఊహించలేదు. నా శోభను చంపిన ఆ కృష్ణప్రసాద్ ఎట్టి పరిస్థితుల్లోనూ బతకడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, అంతా నేను చూసుకుంటాను బాబా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నా చెల్లెలి మెడలో తాళి కట్టాడన్న ఒకే ఒక కారణంతో నా చేతులతో నేను వాడిని చంపలేకపోతున్నాను, నా చెల్లెలి బొట్టుని నేనే తుడిచేయలేకపోతున్నాను అని శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నువ్వు తుడిచేయలేకపోవచ్చు కానీ నేను తుడిచేయగలను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అన్నయ్యకు ఎంత చెప్పినా సరే మీరు హత్య చేయలేదని అస్సలు నమ్మడం లేదండి, మీ మీద చాలా కోపంగా ఉన్నారు అని మీరా అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ నిజ నిజాలేంటో తెలిసిన రోజున, అసలైన దోషులెవరో తెలిసిన రోజున మీ అన్నయ్య మామూలుగా బాధపడడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
తర్వాత భూమి రండి మావయ్య ఇంటికి వెళ్దామని అంటూ ఉంటే, లేదమ్మా నేను చేయాల్సిన ముఖ్యమైన పని ఒకటి ఉంది, ఆ పని పూర్తి చేసిన తర్వాత ఇంటికే వస్తాను. శారద, ఇన్ని సంవత్సరాలు నిన్ను దూరం పెట్టి నిన్ను ఎంతో బాధ పెట్టాను, ఇక పైన అలా జరగదు. మనమంతా కలిసి ఉండే రోజు దగ్గరలోనే ఉంది. అన్ని సమస్యలు పరిష్కరించి నీ దగ్గరికే వస్తాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో అప్పుడు శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమండి ఒక్క నిమిషం ఉండండి, ఎక్కడికి వెళ్తున్నారు అని మీరా అడుగుతూ ఉంటే, చెప్పాను కదా మీరా ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నానని, మీరు ఇంటికి వెళ్ళండి, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి, శారద, శివ వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. భూమి, శారద ఇద్దరు కూడా డాన్సులు వేస్తూ ఉంటారు. అమ్మ భూమి, నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆయనకు బెయిల్ వచ్చేలాగా చేశావు. ఆఖరి నిమిషంలో ఆ లాయర్ మోసం చేసేసరికి నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. మీ మామయ్యని ఎలా విడిపించుకోవాలని ఎంతగానో టెన్షన్ పడిపోయాను అని శారద అంటూ ఉంటుంది. టెన్షన్ ఎందుకు అత్తయ్య, నేనున్నాను కదా, నేనుండగా మామయ్యకి ఏమీ కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఇలా సంతోషంగా ఉన్నప్పుడు డ్యాన్స్ చేస్తే మన సంతోషం రెట్టింపు అవుతుంది అని చెప్పి భూమి శారదతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమి తనకు అబద్ధం చెప్పి రెండు లక్షలు తీసుకుందన్న విషయం తెలుసుకుని ఇంటికి పరుగు పరుగున వస్తాడు. ఇక భూమి మీద మండిపడుతూ, నువ్వు అబద్ధాలు ఆడింది సరిపోక మా అమ్మని కూడా నీలాగా మార్చేస్తున్నావా అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఒరే పాపం భూమిని ఏమీ అనకురా, నేనే భూమిని రెండు లక్షలు నిన్ను అడగమని చెప్పాను అని శారద అంటూ ఉంటే, అమ్మా దీన్ని కాపాడడం కోసం నువ్వు నా ముందు దోషిలాగా నిలబడొద్దమ్మా, నీ గురించి నాకు తెలుసు. ఎప్పుడు నీ చేతికి డబ్బిచ్చినా కూడా నాకెందుకురా ఇంత డబ్బు, ఏది కావాలన్నా నువ్వే కొనిపెడతావు కదా అని అంటూ ఉండేదానివి. అటువంటిది నువ్వు అంత డబ్బు ఈ భూమిని అబద్ధం చెప్పి అడగమన్నావంటే నేను నమ్మను. ఈ తెలివితేటలన్నీ ఈ భూమివే అని చెప్పి గగన్ ఇంకోసారి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇంట్లో నుండి గెంటేస్తానంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మ సారీ, నా వల్ల నువ్వు తిట్లు తిన్నావు అని శారద అంటూ ఉంటే, పర్వాలేదు అత్తయ్య, తిట్టింది నా భర్తే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. త్వరగా వాడు నువ్వు కలిసిపోయి వాడు ఆయనను అర్థం చేసుకొని ఈ ఇంటికి రానిస్తే మనమంతా కలిసి సంతోషంగా ఉండొచ్చు కదా భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. త్వరలోనే ఆ రోజు వస్తుంది అత్తయ్య, మీరు మామయ్య కలిసి ఉండే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అపూర్వని చంపుతానంటూ కత్తితో పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర అటువైపుగా వచ్చి, గన్తో షూట్ చేస్తానంటూ కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటాడు. మర్యాదగా ఆ కత్తి కింద పడి, లేకపోతే ఇక్కడికి ఇక్కడే షూట్ చేస్తాను అని శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. నా చెల్లెలి భర్తవని కూడా చూడను అని శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటే, నన్ను చంపినా పర్వాలేదు, ఈ అపూర్వ మాత్రం బతికుండకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలంటే ఈ నీచురాలు చచ్చిపోవాలి అని కృష్ణప్రసాద్ అపూర్వ మెడ దగ్గర కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో బావా బావా నన్ను కాపాడు బావా అని అపూర్వ అరుస్తూ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ పొట్టలో గుద్ది అక్కడి నుండి పారిపోయి వచ్చేస్తుంది. శరత్చంద్ర వైపుకి వచ్చేస్తుంది. కృష్ణప్రసాద్, మర్యాదగా నీకే చెప్తున్నాను, ఇంకొక్కసారి నా భార్య జోలికి రావాలని చూసావో నువ్వు నా చెల్లెలు భర్తవని కూడా చూడను, చంపేస్తానంటూ శరత్చంద్ర, అపూర్వ నీకేం భయం లేదు, నేనున్నాను కదా, పద వెళ్దామంటూ అపూర్వని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వచ్చేస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, మిస్టర్ శరత్చంద్ర, ఈరోజు ఆ అపూర్వ నా చేతి నుండి తప్పించుకొని ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా తన చావు నా చేతిలోనే అని కృష్ణప్రసాద్ అపూర్వని ఏమీ చేయలేకపోయాననే బాధతో ఫుల్లుగా మందు తాగుతూ ఉంటాడు. ఒక చోట కూర్చొని మందు తాగుతూ గతంలో జరిగిన విషయాలన్నిటినీ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటాడు. బంగారం లాంటి నా కుటుంబం నాకు దూరం అవ్వడానికి కారణం ఆ అపూర్వ. నేను మాత్రం ఈరోజు నా కుటుంబానికి దూరం అయ్యి రోడ్డున పడాల్సి వచ్చింది. ఆ అపూర్వ మాత్రం ఎంతోమందిని పొట్టన పెట్టుకొని దర్జాగా కోట్ల ఆస్తిని అనుభవిస్తుంది. దేవుడా, ఇదెక్కడి న్యాయం అని చెప్పి కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ మందు తాగుతూ ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ కృష్ణప్రసాద్ గాడు నా మెడ మీద కత్తి పెడతాడా, నన్ను చంపాలని చూస్తాడా, ఎప్పటికైనా వాడు డేంజరే, నన్ను చంపాలని చూసిన వాడు ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి కృష్ణప్రసాద్ ఫోటో పంపించి చంపేయమని చెప్తుంది. దాంతో ఫుల్గా తాగి ఒక దగ్గర ఉన్న కృష్ణప్రసాద్ దగ్గరికి రాత్రిపూట రౌడీలు వస్తారు. ఇక రౌడీలు కృష్ణప్రసాద్ వెంట పడుతూ కత్తులతో పొడుస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఫుల్గా తాగేసి ఉండడంతో తను పరిగెత్తడానికి కూడా ఓపిక లేక అలా కుప్పకూలిపోతూ ఉంటే రౌడీలందరూ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ మీద దాడి చేస్తూ కత్తితో పొడి చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆఫీస్ పని పూర్తి చేసుకొని గగన్ అటువైపుగా కార్లో వస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ రౌడీలు కృష్ణప్రసాద్ని పొడవడం చూసి ఒక్కసారిగా కారు దిగి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఆ రౌడీలను చితక్కొట్టి కృష్ణప్రసాద్ని కాపాడుతూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ని గగన్ కాపాడుతూ ఉంటే అప్పటికే కృష్ణప్రసాద్ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. ఒరే గగన్, ఒరే గగన్, ఇన్ని రోజులు నేను మీకు దూరం అవ్వడానికి కారణం ఆ అపూర్వరా. నిజంగానే శోభచంద్రన్ కూడా నేను చంపలేదు. చనిపోయే ముందు ఏ మనిషి కూడా అబద్ధం చెప్పరు కదా, అలాగే నేను కూడా నీకు అబద్ధం చెప్పడం లేదు. ఒక్కసారి నన్ను నాన్న అని పిలువురా, నువ్వన్నా శారద అన్న నాకు ప్రాణం రా అంటూ కృష్ణప్రసాద్ ఎంతో ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే, నాన్న మీకేం కాదు నాన్న, మిమ్మల్ని నేను బతికించుకుంటాను అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ని కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు కృష్ణప్రసాద్, లేదురా నేను ఎక్కువసేపు బతకనని నాకు అర్థమైపోయింది, అమ్మను జాగ్రత్తగా చూసుకో, పూర్ణికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యి, ఇకపై చెర్రీ, మీరా, బిందు వీళ్ళ బాధ్యత కూడా నీదేరా, మిమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించు అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి అపూర్వ కుట్రలు మొత్తం కూడా చెప్పి కన్ను మూస్తాడు. హాస్పిటల్ వచ్చేసరికి గగన్ కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని అనుకుంటాడు. ఇక అప్పటికే కృష్ణప్రసాద్ చనిపోవడంతో గగన్ ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.